అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముఖ రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. అతను వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ, ముఖ రూపానంద రెడ్డికి కానీ, వాళ్ళ వైఫ్ కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా పోలీస్ కం నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్ని ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు. ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మా నాన్న కానీ, ఫోన్ కాల్స్ కానీ ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా.
కంప్లైంట్ ఇచ్చారు, చూపించండి.
యా మొన్న రా మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు,
ఎస్పీ ఆఫీస్లో తీసుకే తీసుకోవట్లేదు అని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
చూపించండి.
కంప్లీట్ కాపీ ఆడియో రావట్లేదు.
ఉంది ఇస్తాను ఇస్తాను
ఆడియో రావట్లేదు.
జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు కదా.
ఏం కాదన్నా, వస్తుంది మైకులు దూరం అయితే జరుపు జరుపు ఆడియో రావట్లేదు, జరపండి, ఏం కాదు.
గట్టి మాట్లాడండి. నా నెంబర్ నెంబర్ గ్రీవెన్స్ నెంబర్
బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. వాళ్ళు గట్టిగా మాట్లాడాలి, బ్యాలెన్స్ అవుట్ అంటే
అయిపోయింది అయిపోయింది just two minutes two minutes two minutes.
ఇదే కంప్లైంట్.
అది ఉంది కదా, ఉంది కాపీ అది కదండి. అంటే మీకు అంటే యాక్చువల్ జర కంప్లైంట్ అది ఊనే చూపించడానికి, కంప్లైంట్ అది ఏమి ఇచ్చారు జస్ట్ చూపించడానికి అంతే.
ఏమన్నారు కంప్లైంట్ ఇస్తే? ఏమన్నారు
ఓకే, ఏమన్నారని చెప్తాను.
వాళ్ళ రెస్పాండ్ ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చారు,
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేను.
కొంచెం గట్టిగా మాట్లాడండి,
నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర ఏమన్నా?
కొంచెం దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి. ఇది కాదు బాగాలేదు ఇన్స్పెక్టర్
ఇది గ్రీవెన్స్ నెంబరు.
మీరు మాట్లాడండి, చెప్పండి, కంప్లీట్ గా చెప్పండి, తర్వాత మాట్లాడండి.
కంప్లీట్ చెప్పండి, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అది కంప్లైంట్
కంప్లైంట్ తాలూకు గ్రీవెన్స్ నెంబర్ సార్.
ఇది మీకు పెడతా, కంప్లైంట్ తరపు మీకు పెడతా,
మీరు ఇప్పుడు కంప్లీట్ ఇచ్చారు చంద్రబాబు గారికి, ఏం చెప్పారు?
ఆయన అర్జీలు తీసుకుంటారండి. ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that MLA విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను అనమాట. కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
నేను మీకు షేర్ చేస్తాను గ్రీవెన్స్.